సిద్దిపేట జిల్లా గజ్వేల్- ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బిఆర్ఎస్ పార్టీ పదిహేనవ వార్డు కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గాన్ని వేల కోట్లతో అభివృద్ధి చేశారని, సిద్దిపేట జిల్లా అభివృద్ధిలో జిల్లా పాలన అధికారిగా ఉండి అభివృద్ధిలో వెంకటరామిరెడ్డి పాత్ర ఎంతో ఉందని తెలిపారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా వెంకటరామిరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత మన అందరిపైన ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాచరం దేవస్థాన ట్రస్ట్ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, ఇటికాలే గ్రామ తాజా మాజీ సర్పంచ్ చంద్రశేఖర్, దొంతుల సత్యనారాయణ, పూస నాగేందర్, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా గజ్వేల్లో ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. మా ఇంటి లోపల పార్లమెంట్ ఎలక్షన్స్ వెంకట్రామరెడ్డి గారు మన కలెక్టర్ గారు నిలబడడం జరిగింది. మీట్ పెట్టుకోవడం జరిగింది మా ఇంటి లోపల. పార్లమెంట్ ఎలక్షన్స్ వెంకట్రామరెడ్డి గారు మన కలెక్టర్ గారు నిలబడడం జరిగింది. వారు దయార్థ హృదయులు. వాళ్ళు కులమత భేదాలు లేకుండా, వర్గాలు లేకుండా అందరికీ సహాయం చేస్తూ కేసీఆర్ వెంబడుండి గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లోపల ముఖ్య పాత్ర అతనిది. ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా అన్ని కార్యక్రమాల్లో కూడా వెంకట్రామరెడ్డి పాత్ర అనేది బాగా ఉంది. బీదలకు అందరికీ సహాయం చేసే వ్యక్తి, మంచి సహృదయమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు అవసరం. అలాంటి వ్యక్తిని కూడా ఎన్నుకోవడం కేసీఆర్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అతన్ని గెలిపించుకోవడం ఖచ్చితంగా మెదకులో పార్లమెంట్ అభ్యర్థి అతనే గెలుస్తున్నాడు. అది తప్పకుండా గెలిచేదే, కానీ మెజార్టీ కోసమే మాట్లాడుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. గజ్వేల్ లోపల గజ్వేల్ ప్రాంతం ఎంత డెవలప్ అయిందంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక యాభై ఆరు యాభై సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయింది. మంచి కార్యక్రమం చేయడంలో కానీ, ఎన్ని కార్యక్రమాలు చేయడంలో కానీ వెనక ముందు లేకుండా గజ్వేల్ ప్రాంతం ఒక హైదరాబాద్లో హైదరాబాద్ లాగా నిర్ణయించబడ్డది. చాలా రోజు మనకు పంటల కోసం కొండపోచమ్మ సాగర్ అయితేనేమి, తర్వాత మల్లన్న సాగర్ అయితేనేమి, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతం అంతా ఆనందంగా ఉండాలని, రైతులు సంతోషంగా ఉండాలని మంచి మంచి ప్రాజెక్టులు కట్టడం జరిగింది. అలాగే చదువుకోవడానికి education hub, K G to P G వరకు ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్. ఈ అందులో అన్నిట్లలో పాత్ర వెంకటరామరెడ్డి పాత్ర ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన సహాయ సహకారాలు మనకెంతో ఉండి ఎంపీ అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం మనకుంది కాబట్టి మీకు తెలియజేస్తున్నా. అలాగే గజ్వేల్ని ఒక యాభై సంవత్సరాల ముందు తీసుకుపోవడం జరిగింది. అలాంటి ప్రభుత్వం మనకు అవసరం. అలాంటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఉండి మళ్ళీ కూడా దేశ రాజకీయాల్లో ఉండి మన ప్రాంతాన్ని కూడా ఎంతో డెవలప్ చేశారన్న ఉద్దేశంతో ఇక్కడ ఎంపీ నిలవడం జరిగింది. ఆయనను అత్యధిక మెజార్టీతోటి మనం గెలిపిస్తాం. మీ అందరి సహకారం ఉండాలి. కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ తర్వాత ఎంపీ ఏరియా అందరికి కూడా ముఖ్యంగా గమనిక చేస్తున్నాం కాబట్టి మన మెదక్ ప్రాంతం సిద్దిపేట అయితేమి, గజ్వేల్ అయితేనేమి, మెదక్ అయితేనేమి, తర్వాత ఈ సంగారెడ్డి అయితేనేమి ఎక్కడనో వెళ్ళిపోయినాయి. యాభై సంవత్సరాల ముందు వెళ్ళింది. అది గ్రహించాలి. మీ ఓటును వృధా చేసుకోవద్దు. ఆ ఓటును వెంకట్రామరెడ్డి గారికి ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించి మనం తరించాలి. ఎందుకంటే మనము తిన్ననేరు తిన్ననేరు నడవాలి. మనకు ఒక మంచి అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిండ్రు. ఇష్టమున్నంత ఒక్క ఎకరం ఉంటే కోటీశ్వరం చేసే తట్టు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇది. అందుకే దయచేసి అందరూ కూడా వెంకట్రామరెడ్డికి ఓటేసి కారు గుర్తుని గెలిపించి అద్భుతమైన మెజార్టీ ఇవ్వవలసిందిగా మీ అందరికీ సహృదయంగా మనవి చేస్తున్నాను.